ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేనాని pawan kalyan విజయం వెనుక ఆయన భార్య anna lezheneva ఉంది. ఎన్నికలకు ముందు ఎప్పుడూ బయట కనిపించని అన్నా ఆయన విజయానికి కారణం ఎలా అయ్యారని అనుకోవచ్చు. కానీ తన పెళ్లిళ్లపై ycp అధినేత jagan పదే పదే చేసిన విమర్శలు ఆయనలో కసిని పెంచాయి. jagan ను ఓడించి తన సతీమణికి ఈ విజయాన్ని గిఫ్ట్గా ఇవ్వాలని పవన్ అనుకున్నారు. అందుకే విజయం తర్వాత ప్రతి క్షణం తన అర్ధాంగిని వెంట తీసుకొస్తున్నారు. తన వెంట తన భార్య కనిపించినప్పుడల్లా jagan కు తన పెళ్లిళ్లపై చేసిన కామెంట్స్ గుర్తుకు రావాలన్నదే పవన్ లక్ష్యమని అంటున్నారు. అంతేకాదు, పెళ్లికి తాను ఎంత విలువిస్తానన్నది చెప్పడం కూడా జనసేనాని ఉద్దేశంగా కనిపిస్తోంది. ఎన్నికల సమయంలో తన భార్యను ఎక్కడా తెర మీదకు తీసుకురాకపోవడానికి కారణం కూడా ఉందని అంటున్నారు. ఆ సమయంలో అన్నా కనిపిస్తే ఎక్కడ తన భార్యపై కూడా కమెంట్స్ చేస్తారోనన్న ఆవేదనతోనే ఆమెను ప్రచార సమయంలో దూరం పెట్టారని అంటున్నారు. అదే జరిగితే అనవసరంగా అన్నాను బాధపెట్టిన వాడినవుతానన్నది పవన్ భయం. అందుకే ఆమెను తెరపైకి తీసుకురాలేదు. కానీ ఎప్పుడైతే jagan తాను కార్లను మార్చినట్టు భార్యలను మారుస్తారని పదే పదే ప్రచారం చేశారో అప్పుడే పవన్లో ఎలాగైనా jagan ను ఓడించాలన్న పట్టుదల పెరిగింది. చివరకు మూడో భార్యకు కూడా దూరమయ్యారని ప్రచారం మొదలుపెట్టారో అప్పుడు మరింత కసిగా మారింది. అందుకే jagan ను ఓడించి ఈ విక్టరీనే మూడో భార్యకు గిఫ్ట్గా ఇవ్వాలని భావించారు. అయితే దీనికి తన ఒక్కడి శక్తి చాలదని పవన్కు తెలుసు. అందుకే tdp బీజేపీలతో కూటమి కట్టారు. ఇందుకోసం ఎంతో తగ్గారు. చివరకు అనుకున్నది సాధించారు. ఈ విజయాన్ని భార్యకు గిఫ్ట్గా ఇచ్చారు. తన పెళ్లి విషయంలో jagan చేసిన కామెంట్స్ ఎలా రివర్స్ అయ్యాయో పదే పదే గుర్తు చేస్తున్నారు. అందుకే ఫలితాల తర్వాత ప్రతిరోజు తన సతీమణి anna lezheneva తన వెంటే కనిపించేలా చూసుకున్నారు. భార్యతో విజయోత్సవాలు జరుపుకున్న పవన్ ఢిల్లీకి కూడా తన వెంటే తీసుకెళ్లారు. ప్రధాని మోదీని కూడా పరిచయం చేశారు. chandrababu ప్రమాణ స్వీకారోత్సవంలో పవన్ సతీమణి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అంతేకాదు, మెగా కుటుంబం కూడా తన భార్యకు ఎలాంటి విలువ ఇస్తుందో తెలిసేలా చేశారు. అందుకే ఒక రకంగా పవన్ విజయానికి భార్య అన్నానే కారణమయ్యారని చెప్పొచ్చు.